Back to news. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ కోసం తెలంగాణ ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ఈ నెల పద్నాలుగున సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండల కేంద్రంలో భారీ బహిరంగ సభ ద్వారా రేషన్ కార్డుల పంపిణీకి అధికార యంత్రాంగం ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తుంది. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ration కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. పది సంవత్సరాలు రేషన్ కార్డుల కోసం ఎదురు చూసిన పేద ప్రజల కల నెరవేరబోతుంది. అర్హత ఉన్న నిరుపేదలందరికీ రేషన్ కార్డు అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు రాక ప్రజలు కండ్లు కాయలు కాసేలా ఎదురు చూసినా నిరాశే మిగిలింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టింది. దీంతో అర్హత కలిగిన నిరుపేదలందరికీ రేషన్ కార్డులు మంజూరయ్యాయి. నల్గొండ జిల్లాలో తొమ్మిది వందల తొంభై ఒక్క రేషన్ షాపులు ఉండగా నాలుగు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రేషన్ కార్డులు ఉన్నాయి. వీటితో పాటు కొత్తగా పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు కార్డులు మంజూరయ్యాయి. ఇక సూర్యాపేట జిల్లాలో ప్రస్తుతం మూడు లక్షల ఇరవై ఆరు వేల యాభై ఏడు రేషన్ కార్డులుండగా మరో పద్నాలుగు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కొత్త రేషన్ కార్డులు మంజూరయ్యాయి. ఉమ్మడి జిల్లాలో నూతన కార్డులతో పాటు మెంబర్ల యాడింగ్ కూడా జరిగాయి. రేషన్ కార్డు అన్నిటికీ ఆది మూలం కావడంతో ప్రజల ఎదురుచూపులు ఏళ్ల తరబడి కొనసాగాయి. ప్రభుత్వం సరఫరా చేస్తున్న సన్న బియ్యం, పీఎం కిసాన్ డబ్బులు, కార్పొరేషన్ లోన్లు, రాజీవ్ యువ వికాసం, బ్యాంకుల్లో రుణమాఫీ, హాస్పిటల్లో రాజీవ్ ఆరోగ్యశ్రీ, అన్ని రకాల పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఆదాయ సర్టిఫికేట్, ఇందిరమ్మ ఇండ్ల మంజూరుకి రేషన్ కార్డు తప్పనిసరి కావడంతో అందరూ కూడా ఆహార భద్రత కార్డులు కావాలని ముమ్మర ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు.
మాకు కొత్త రేషన్ కార్డులు గత సంవత్సరంలో రేషన్ కార్డులు రాలేదు. ఇప్పుడు కొత్త కొత్త ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి మాకు రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వస్తున్నాయి. గత ప్రభుత్వంలో రేషన్ కార్డు లేకపోవడం వల్ల మాకు జాబ్ పర్పస్లో కానీ, లేదంటే క్యాస్ట్ పిల్లల ఆధార్ కార్డులు తీయించుకోవాలంటే, క్యాస్ట్ ఇన్కమ్లో ఏమైనా అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డులు అడిగేటోళ్ళు. హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా రేషన్ కార్డు డెలివరీ టైంలో రేషన్ కార్డుల గురించి అడిగేది. అందువల్ల చాలా ఇబ్బంది పడ్డాం గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి చాలా వరకు మేము లబ్ధి పొందగలిగాం. సన్న బియ్యం తింటున్నాం.
రేషన్ కార్డులు అందక, కొత్త రేషన్ కార్డులు ఇవ్వక, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వల్ల ఏదైతే సంక్షేమ పథకాల కోసం అవసరం ఉన్నటువంటి రేషన్ కార్డు ప్రామాణికం చేస్తే ఆ ఎలిజిబిలిటీ లేకుండా నష్టపోవడం జరిగింది. దాంతోపాటు వాళ్ళకి ఆరోగ్యమైన ఇబ్బందులు ఉంటే ఆరోగ్యశ్రీని కూడా వినియోగించడానికి వీలు లేకుండా జరగడం జరిగింది. ప్రజాపాలన ఏదైతే రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత గతంలో రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నిరంతరం రేషన్ కార్డులు అవసరం ఉన్న వాళ్ళకి, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఎట్లయితే ఇచ్చిరో, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులకు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఏదైతే ఉందో అది తుంగతుర్తి నియోజకవర్గం మా గడ్డ నుంచొని రాష్ట్ర వ్యాప్తంగా మొదలు పెట్టడం అనేది మా అందరికీ సంతోషకరంగా ఉన్నది.
ఈ నెల పద్నాలుగవ తేదీన నూతన రేషన్ కార్డుల పంపిణీ ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి జరుగుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించడంతో ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సన్నబియ్యం పంపిణీ కూడా హుజూర్ నగర్ నియోజకవర్గం నుంచి ప్రారంభించడం, కొత్త రేషన్ కార్డులు తుంగతుర్తి నియోజకవర్గం నుంచి ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందని ఇక్కడి ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. స్మార్ట్ కార్డు రూపంలో రేషన్ కార్డులు అందజేయనున్నట్లు సంబంధిత శాఖ అధికారులు అంటున్నారు. ప్రస్తుతానికి మాత్రం పేపర్ మీదనే పంచుతున్నట్లుగా సమాచారం. పది సంవత్సరాల పేద ప్రజల కల సహకారం అవుతుండటంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
రేవంత్ రెడ్డి గారు ఈ నెల పద్నాలుగో తారీఖున రేషన్ కార్డుల పంపిణీ మా తుంగతుర్తి గడ్డ తిరుమలగిరి మండలం నుంచి మొదలు పెడుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో రేషన్ కార్డు లేక నానా ఇబ్బందులు పడ్డాం. ఏ సంక్షేమ పథకాలు అందాలన్నా కూడా దానికి రేషన్ కార్డు తప్పనిసరి చేయడం వల్ల మేము చాలా సంక్షేమ పథకాలు మేము అంద మిస్ అయ్యాము. దీనికి అనుగుణంగా ప్రజాపాలనలో రేవంత్ అన్న సర్కార్ స్పందించి మా తుంగతుర్తి గడ్డ నుంచి, మా తిరుమలగిరి గడ్డ నుంచి రేషన్ కార్డుల పంపిణీ చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఈ నెల పద్నాలుగు.
అయితే ప్రతి మంచి పని వెనకాల ఒక చెడు ఉంటుందనే నానుడి సామెతను ఇప్పుడు కొంతమంది గుర్తు చేసుకుంటున్నారు. అర్హత లేని వాళ్ళు కూడా తమకున్న రాజకీయ ఆర్థిక పలుకుబడితో ఆహార భద్రత కార్డులను పొందుతున్నారని ఆరోపణలు జోరుగా వినిపిస్తున్నాయి. ప్రభుత్వం నిజమైన నిరుపేదలకు రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు అర్హత లేని వారిని గుర్తించి వారి కార్డులు రద్దు చేయాలనే డిమాండ్ సర్వత్రా వినిపిస్తుంది. మరి అధికారులు ఎలాంటి నియమ నిబంధనలతో పకడ్బందీగా రేషన్ కార్డులు అమలు చేస్తారో వేచి చూడాలి.